Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 25 ఎకరాలండి. ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన పొలం, తార్ రోడ్ ఫేస్ కలిగి ఉందండి. బాపట్ల జిల్లా చీరాల రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న మార్టూరు మండలం వరపర్ల గ్రామంలో ఉందండి. ఈ పొలం మొత్తం 25 ఎకరాలండి. తార్ రోడ్ ఫేస్ కలిగి ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన ఎంటీ ల్యాండ్ అండి. దక్షిణం వైపు తార్ రోడ్డు ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన పొలం అండి. ఈ పొలం మొత్తం 25 ఎకరాలు. చాలా మంచి డ్రై ఏరియా అండి. చూస్తున్నారు కదండి, మంచి పొలం అండి. తార్ రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుందండి. ఈ పొలం మొత్తం 25 ఎకరాలు కదండి. 25 ఎకరాలకు ఒకవైపు తార్ రోడ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది తార్ రోడ్ అండి. Tar road face south face వచ్చింది. ఇదిగోండి, ఇది రెండో వైపు తూర్పు వైపు అండి. ఈ 2 ఎకరాలలో మాత్రం మామిడి తోట మొక్కలు అయితే వేసున్నారండి. ఈ పొలం చుట్టూ ఫెన్సింగ్ ఉంది, డ్రిప్ సిస్టమ్ ఉంది, 2 బోర్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్ ఉందండి. తూర్పు వైపున ఈ పొలం ఉంటుందండి. మట్టి రోడ్డు అండి. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్నారండి, నార్త్ వైపునండి, మూడవ మట్టి రోడ్డు పక్కన ఉందండి. నార్త్ వైపు చూస్తున్నారు కదండి. ఈ పొలం మొత్తానికి మూడు వైపుల రోడ్డు అయితే ఉందండి. నార్త్ వైపు మట్టి రోడ్డు, తూర్పు వైపున మట్టి రోడ్డు మరియు సౌత్ వైపున తార్ రోడ్ ఫేస్ అయితే ఉందండి. మూడు వైపులా రోడ్డు ఉందండి ఈ పొలానికి. ప్యూర్ రెడ్ సాయిల్ కలిగిన పొలం అండి. చాలా మంచి కల్టివేషన్లో ఉంది. ఈ పొలం మొత్తానికి 2 ఎకరాలలో మాత్రం మామిడి 1 సంవత్సరం వయసు కలిగిన మామిడి మొక్కలు వేసి ఉన్నారండి. దాంట్లో 2 బోర్లు, డ్రిప్ సిస్టమ్, గెస్ట్ హౌస్ ఉందండి. ఈ పొలం మొత్తం 25 ఎకరాలండి. ఒక ఎకరం రేటు 20 లక్షలు చెప్తున్నారండి. రేటు స్లైట్లీ నెగోషియబుల్ ఉండొచ్చండి, ఎక్కువైతే ఉండదండి. నేషనల్ హైవే 16 చెన్నై కలకత్తా నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. అద్దంకి నుండి 18 కిలోమీటర్లు, గుంటూరు నుండి 60 కిలోమీటర్లు మరియు చిలకలూరుపేట నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లాలలో పొలాలు ఎక్కడైనా అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.